Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం శాంతి దేవత అనే కథ చెప్పుకుందాం. పూర్వకాలమందు కొంతమంది కత్తిని ఆశ్రయించి బతికేవాళ్ళు. అనగా కత్తిని చేతపట్టి యుద్ధాల్లో పాల్గొని జీవనం సాగించేవారు. అలా అనేక యుద్ధాల్లో పనిచేసిన మహాయోధుడు శూరసింహుడు. అతనికి ఒకానొకప్పుడు ఉద్యోగం లేకుండా పోయింది. ఎందుకు? ఎందుకంటే రాజులకు యుద్ధాలంటే విసుగు పుట్టింది. అందుచేత వారిలో వారు సందులు చేసుకున్నారు. అస్త అస్త్రశస్త్రాలన్నీ మూల పారేశారు. రాజ్యాలన్నీ ప్రశాంతంగా ఉంటే ఇక యుద్ధం ఎందుకు, సైనికులెందుకు? ఇప్పుడు శూరసింహుడికి గట్టి చిక్కే వచ్చి పడింది. అతనికి చేతనైన పని ఒక్కటే, కత్తి పట్టడం. ఎన్ని తలలైనా సరే అవలీలగా నరికివేయగల గలడు. మరిప్పుడు యుద్ధం పని లేదాయే, వాడికి మరింకే పని చేతగాదాయే. మరిప్పుడు ఎలా? అప్పుడు వాడు ఇలా అనుకున్నాడు. రాజులంతా పిరికి పందలైపోయారు, ప్రజలంతా పౌరుషహీనులయ్యారు. నా కత్తి మూలన పడవలసిందేనా, తుప్పు పట్టవలసిందేనా అని అతనికి తీరని విచారం కలిగింది. ఏమైతేనే తిండికి గుడ్డకు మొహం వాచి శూరసింహుడు కృశించిపోసాగాడు. గడ్డి గాదం లేక అతని గుర్రం బక్క చిక్కిపోయింది. చివరికి విధి లేక ఉద్యోగం కోసం బయలుదేరాడు శూరసింహుడు. వెళ్ళగా వెళ్ళగా ఒకనాటి సూర్యోదయం వేళ ఒక పొలం చేరుకున్నాడు. ఆ పొలం దున్నుకుంటున్న రైతును శూరసింహుడు తన గుర్రం మీద నుంచే కేకవేసి, ఓయ్, నా పేరు శూరసింహుడు, వినలేదా? నేను మహాయోధుణ్ణి. నేనిప్పుడు పని లేకుండా ఖాళీగా ఉన్నాను. నువ్వు నాకేమైనా పని చూపించగలవా అని అడిగాడు. ఈ ప్రశ్న వినగానే రైతు ఉన్నపాటున దున్నడం మానేసి శూరసింహుడికేసి చప్పున తిరిగి చూశాడు. వరలో కత్తి, వాడి వాలకం చూడగా రైతుకు భయం కలిగింది. మరో పక్క జాలి కూడా వేసింది. నాగలి దున్నడం చేతనైతే నా దగ్గర పనుంది, ముందు ఆ కత్తి కటార్లు పక్కన పడేసి రావయ్యా అన్నాడు రైతు. అందుకు శూరసింహుడు, అబ్బాయి, నిజం చెప్తున్నా, నాకు నాగలి దున్నడం చేతకాదు. నీకు శత్రువులు ఎవరైనా ఉంటే చెప్పు, ఒక్క నిమిషంలో వాళ్ళ తలలు నరికి నీ కాళ్ళ దగ్గర పెడతా. నాకు భోజనం, నా గుర్రానికి ఇంత దాణ ఏర్పాటు చేస్తే చాలు, మరి ఇంకేమీ వద్దు అన్నాడు. దానికి రైతు ఏమీ మాట్లాడలేదు. క్షణకాలం శూరసింహుడి వైపు చూసి మళ్ళీ ఎప్పట్లాగా పొలం దున్నుకోవడం మొదలుపెట్టాడు. అబ్బా, పౌరుషహీనులు, మనిషి అన్న తర్వాత శత్రువే ఉండడా? చేత కాకపోతే సరే శత్రువును సంహరించడం, పైగా నన్ను నాగలి దున్నుకు బతకమంటున్నాడు ఈ పిరికి పంద. నాలాంటి యోధుడు చేయవలసిన పనేనా ఇది అని తనలో తాను అనుకున్నాడు శూరసింహుడు.
అనుకొని అలా ఒక అరణ్య మార్గం పట్టిపోతూ ఉండగా ఒక పచ్చటి మైదానం కంటపడింది. ఆ మైదానంలో నుంచి ఎత్తున ఒక దేవతా విగ్రహం ఉంది. అదే యుద్ధదేవత. ఉత్సాహంతో గుర్రాన్ని దౌడు తీయిస్తూ పోయి శూరసింహుడు ఆ విగ్రహం ముందు నిలబడ్డాడు. ఆ దేవి విగ్రహం ఇరవై అడుగుల ఎత్తున ఉంది. నిప్పులు చెరిగే కన్నులు, చేతుల్లో విచ్చుకత్తులు చూడగానే భయం గొల్పుతూ ఉన్నాయి. కానీ దేవి చేతిలో కనిపించిన కత్తి చూడగానే శూరసింహుడు సంతోషంతో ఉప్పొంగిపోయాడు. ఆహా, ఏం విగ్రహం, అంతా అచ్చ బంగారం అని ఒక పెద్ద పొలికేక వేశాడు ఉత్సాహం పట్టలేక. కాదోయ్, విగ్రహమంతా వెండి, ఇది రజత విగ్రహమే కాని స్వర్ణ విగ్రహం ఎంత మాత్రం కాదు అంటే అంటూ బదులుగా అతనికి ఒక కేక వినిపించింది. కేక వినిపించేంతలోనే ఆ విగ్రహం వెనక నుంచి డాలు కత్తి ధరించిన ఒక గుర్రపు రౌతు ముందుకు వచ్చాడు. పౌరుషంతో శూరసింహుడు పళ్ళు పట్ట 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 కొరికాడు. తన ఒరలో నుంచి కత్తిని దూశాడు. అరే, నా మాటనే ధిక్కరిస్తున్నావా? నేనెవరినో తెలుసా? నా పేరేంటో తెలుసా? శూరసింహుడు. నా పేరు నువ్వు ఇప్పటికి చాలాసార్లు వినుంటావు అని గర్జించాడు. వెంటనే రెండో యోధుడు వెటకారంగా నవ్వి కత్తి ఒరలో నుంచి బయటికి లాగుతూ, అబ్బా, నువ్వు ఒక కళ్ళు లేని కబోదిలాగా ఉన్నావే. వెండికి బంగారానికి తేడా తెలియని నీతో యుద్ధానికి తలపడ్డం అంటే నాకు నిజంగా చాలా అవమానకరంగా తోస్తుంది. నా పేరేంటో తెలిసే మసులుకుంటున్నావా? నేను ధీరసింహుణ్ణి, రా, నా కత్తి బలం చూపిస్తా అన్నాడు. గుర్రాన్ని ముందుకు ఉరకలు వేయించాడు. మరుక్షణంలోనే యోధులిద్దరూ తలపడ్డారు. కత్తుల ఒరిపిడితో, గుర్రాల సకిలింపులతో, ఒకళ్ళనొకళ్ళు వాళ్ళు అనుకునే పరుష వాకులతో ఆ ప్రదేశం తెరిపి లేకుండా మారు మోగిపోతుంది. అంతలో హఠాత్తుగా ఆగండి, కత్తులు ఒరలో పెట్టండి అంటూ ఒక కేక వినిపించింది. యోధులిద్దరూ ఆ కేక విని ఆశ్చర్యంగా చూశారు. చూసేసరికి మల్లె పువ్వుల వంటి తెల్లటి దుస్తులు ధరించినది, శాంతం ఉట్టిపడుతున్న మోము కలది అయిన ఒక అందమైన యువతి నవ్వుతూ వారి వద్దకు వచ్చింది. మీరిద్దరూ మహాయోధులే, అసహాయ శూరులే అంది. వాడి సంగతేమో గాని నా పేరు శూరసింహుడు అన్నాడు మొదటివాడు. వాడి సంగతి నాకు తెలియదు గాని నా పేరు ధీరసింహుడు అన్నాడు రెండోవాడు. ఇద్దరికేసి చూసి ఆ యువతి, మీ కత్తుల పదునులో కాస్తంతైనా మీ బుద్ధులకు ఉంటే ఈ కొట్లాట జరిగేది కాదు అంది.
మూర్ఖుడికి దూరదృష్టి లేదు. ఈ యుద్ధదేవత విగ్రహం వెండిదట అని పరిహసించాడు శూరసింహుడు. ఆడికి దృష్టి వక్రించింది. వెండి విగ్రహాన్ని బంగారు విగ్రహం అని వాదించడమేమిటి, అవివేకం కాకపోతే అని తిరిగి గేలి చేశాడు ధీరసింహుడు. అప్పుడు ఆ యువతి పక్కపక్క నవ్వుతూ యోధులిద్దరినీ వెంట పెట్టుకుని విగ్రహం చుట్టూ తిప్పింది. వెండిదని మొండిగా వాదించిన ధీరసింహుడికి విగ్రహానికి ఒకవైపు బంగారపు పూత కనిపించింది. విగ్రహం బంగారపుది అని అంతకంటే మొండిగా వాదించిన శూరసింహుడికి మరొక వైపు వెండి పూత కనిపించింది. ఇద్దరూ తెల్లబోయి ఒకరి వంక ఒకరు చూసుకోసాగారు. అంతలో ఆ తెల్లని దుస్తులు ధరించిన యువతి అంతర్ధానమైంది. ఆమె కోసం వారిద్దరూ ఆత్రంగా అటూ ఇటూ చూడగా ఒక దిక్కు నుంచి ఇలా వినపడింది. యోధులారా, నేను శాంతి దేవతని. మీరిద్దరూ ఒకరిని మించి ఒకరు మహాయోధులే. మీ ఇద్దరి ఉద్దేశాలు సరి అయినవే. కయ్యాలు మానండి, పౌరుష పడకండి, శాంతంగా జీవించండి అంది. అప్పుడు శూరసింహుడు ధీరసింహుడు ఇద్దరు గుర్రాల మీద నుంచి కిందకి దిగారు. ఒకరినొకరు కౌగిలించుకున్నారు. ఢాలు కత్తులు విగ్రహం ముందు పడేశారు. నాటి నుంచి వారిద్దరూ ప్రశాంతమైన వ్యవసాయ వృత్తిని నేర్చుకున్నారు. ఆ వృత్తిని పూర్తి స్థాయిలో నేర్చుకున్నాక వారే సొంతంగా వ్యవసాయం చేయడం ప్రారంభించి ప్రశాంతంగా జీవనం గడపసాగారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.